SSMB 29 ప్రాజెక్టులో తన కెమెరామ్యాన్ని పక్కకు పెట్టారట రాజమౌళి. ఎందుకో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో Superstar Mahesh Babu హీరోగా తెరకెక్కుతున్న చిత్రం SSMB 29. Baahubali, RRR వంటి విజయవంతమైన చిత్రాల తర్వాత రూపుదిద్దుకుంటున్న ఈ భారీ ప్రాజెక్టు అంచనాలు ఆకాశాన్ని అందుతున్నాయని చెప్పొచ్చు. మహేష్ బాబు కెరియర్లోనే అత్యంత భారీ ప్రాజెక్టుతో కూడిన చిత్రం కావడంతో దీనిపై ప్రపంచవ్యాప్తంగా అభిమానులు కొత్త అప్డేట్ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూసుకుంటున్నారు. రాజమౌళి కీలక బృందంతో ఒక కీలక మార్పు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. రాజమౌళితో ఎన్నో అద్భుతమైన చిత్రాలకు కెమెరామాన్గా పనిచేసిన KK Senthil Kumar SSMB 29 ప్రాజెక్టులో తాను భాగస్వామ్యం కావడం లేదని స్పష్టం చేశారు. ఇది దర్శకుడి నిర్ణయం అంటూ కూడా చెప్పుకొచ్చారు. కొత్త వారితో ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలనేది భావించినట్లుగా వెల్లడించారు. ప్రేక్షకులు కూడా వేర్వేరు వ్యక్తులతో వేర్వేరు సినిమాలు చేయాలనుకుంటారు కదా, కాబట్టి ఇది మంచి నిర్ణయం అని చెప్పుకొచ్చారు సెంధిల్. గతంలో రాజమౌళి, సెంధిల్ కలిసి పనిచేయడంతో ఎన్నో విజయాలను అందుకున్నారు. తమ వృత్తిపరమైన సంబంధాలలో ఎటువంటి విభేదాలు లేవని స్పష్టం చేశారు సెంధిల్. మేము 2020 నుంచి కలిసి పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడు వరుస సినిమాలు చేయలేకపోతున్నాం. అంటే అప్పుడప్పుడు చేశాము కానీ వరుసగా సినిమాలు ఏ రోజు కూడా చేయలేదు. అప్పుడప్పుడు విరామాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ మాకు ఎలాంటి భేదాలు లేవు. ఈ సినిమా మంచి సక్సెస్ను అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట కెమెరామాన్ సెంధిల్.